వైఎస్ జగన్ చిత్తూరు జిల్లా పర్యటనలో ఉద్రిక్తత నెలకొంది. పోలీసు ఆంక్షల మధ్య బంగారుపాళ్యెం మామిడి మార్కెట్ను సందర్శించేందుకు అనుమతి పొందిన మాజీ సీఎం జగన్ కార్యకర్తలు భారీగా తరలిరావడంతో కాన్వాయ్గా మామిడి మార్కెట్కు వెళ్లారు. అయితే మార్గం మధ్యలో వైసీపీ కార్యకర్తలను పోలీసులు ఎందుకు కొడుతున్నారంటూ జగన్ ఫైర్ అయ్యారు. తన తలపై పోలీసులు లాఠీలతో కొట్టారంటూ ఓ కార్యకర్త జగన్ కాన్వాయ్ దగ్గరకు వచ్చి ఫిర్యాదు చేయగా జగన్ తన వాహనం బయటకు వచ్చి పోలీసులపై మండిపడ్డారు. తలలపై లాఠీలతో బాది చంపేందుకే పోలీసులున్నారా అంటూ జగన్ ఆగ్రహంగా ప్రశ్నించారు. అయితే భద్రతా కారణాల దృష్ట్యా జగన్ తన వాహనం దిగేందుకు పోలీసులు అనుమతి ఇవ్వలేదు. దీంతో జగన్ తన పర్యటనను కొనసాగించారు. గాయపడిన కార్యకర్తను పోలీసులు ఆసుపత్రికి తరలించారు.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే మన గెలుపు గీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.